బుజ్జిగాడు సినిమాలో ప్రభాస్ మరదలిగా నటించిన సంజన గుర్తుందిగా. ఆ సినిమా తప్ప ఈమెకు వేరే ఏ సినిమా పెద్దగా గుర్తింపు తేలేదు. దాంతో కన్నడ, తమిళ చిత్రసీమలో తన అదృష్టాన్ని పరీక్షించుకోవడానికి వెళ్ళింది. అక్కడ బిజీ హీరోయిన్ గా మారింది. ఎంతైనా అందాలు ఆరబోసే సత్తా ఉన్న సంజనకి టాలీవుడ్ లో బ్యాడ్ లక్కో ఏంటో గానీ ఆశించినంత ఆఫర్స్ అయితే మాత్రం రాలేదు. దాంతో తెలుగు వైపు చూడడమే మానేసింది. అయితే తాజాగా తెలుగులో సంజనకి మరో ఆఫర్ వచ్చింది. దర్శకుడు ఎన్ శంకర్ దర్శకత్వంలో సునీల్ హీరోగా ఓ చిత్రం తెరకెక్కనున్న సంగతి తెలిసిందే. మలయాళ సూపర్ హిట్ చిత్రం టూ కంట్రీకి రీమేక్ ఇది. ఇందులో సునీల్ సరసన సంజన జతకట్టనుంది. ఈ చిత్ర షూటింగ్ ని అధిక భాగం యుఎస్ లో ప్లాన్ చేశారు. త్వరలో అక్కడ రెగ్యులర్ షూటింగ్ ప్రారంభం కానుంది. ఇందుకోసం యుఎస్ వెళ్లనుంది సంజన. ఇక వరుస ఫ్లాప్లతో సతమతమవుతున్న సునీల్ కు టూ కంట్రీస్ రీమేక్ పై భారీ ఆశలు పెట్టుకున్నాడు. ఈ చిత్రం కూడా ఫ్లాప్ల లిస్టులో చేరిపోతే సునీల్ హీరోగా పరిస్థితి మరింత దిగజారే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో టూ కంట్రీస్ రీమేక్ ని జాగ్రత్తగా ప్లాన్ చేసుకుంటున్నట్టు తెలుస్తోంది.